కొత్తగూడెం జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఇల్లందు చేరుకున్న భాజపా జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ మంత్రి ఈటెల రాజేందర్, మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి సీతారాం నాయక్, సుభాష్ చంద్. సమావేశంలో ఈటెల మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ బారాస డబ్బులు పంచుతున్నా డబ్బులు వద్దు, మనం చెప్పే మాటలు ముద్దు అని మన నాయకులు తెలిపారు. గతంలో మాజీ సీఎం రాజశేఖర రెడ్డి తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో మండలాల వారీగా డబ్బులు పంచిన తెలంగాణ ఉద్యమ ఆకాంక్షనే గెలిచింది. రెండు వేల ఎనిమిదిలో పదిహేడు మంది పోటీ చేస్తే ఏడుగురు గెలిచాం. మళ్లీ రెండు వేల పదిలో ఉద్యమం ఉవ్వెత్తున చెలరేగి భారీ మెజార్టీతో గెలిపించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా తెలంగాణ ఉద్యమానికి సానుకూలం కాదన్న వాదనకు నాకు భిన్నంగా ఇక్కడ కూడా ఉద్యమ ఆకాంక్ష చెలరేగింది. పట్టభద్రులు, విజ్ఞానవంతులు వారిని డబ్బులతో ఓట్లు కొనుగోలు చేయలేకపోవడం పొరపాటు. పదేళ్లలో బారాస ఉద్యోగులు కల్పించలేకపోయింది. నీళ్లు, నిధులు, నియామకాలు పక్కదారి పట్టాయి. అధికారంలో అన్నప్పుడే చేయలేని వారు ఇప్పుడు చేస్తారట అని విమర్శించారు. సోనియా గాంధీ, ప్రియాంక, రాహుల్ గాంధీ స్వయంగా డిక్లరేషన్ చేసిన సంక్షేమ పథకాలు అమలు కావడం లేదు. కేవలం ఆర్టీసీలో మహిళా ప్రయాణికుల ఉచిత ప్రయాణం మాత్రమే అమలు జరుగుతుంది. మూడేళ్లుగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు. ఉద్యోగాల కోసం కళ్ళు కాయలు కాసేలా సన్నద్ధమవుతున్న నోటిఫికేషన్లు రావడం లేదని నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగ క్యాలెండర్, మహిళలకు రెండు వేల ఐదు వందలు, వడ్లు పండించిన రైతులకు ఐదు వందల బోనస్, ఇతర అనేక హామీలు అమలు కాలేదు. మాట ఇచ్చి మాట తప్పిన కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మన పరిస్థితి ఏమిటి? నేను మంత్రిగా ఉన్నప్పుడే మున్సిపల్ కార్మికుల సమ్మెకు సంఘీభావం తెలిపాను. నలభై ఏళ్లుగా నమ్మిన సిద్ధాంతంతో పనిచేసే ప్రేమేందర్ రెడ్డిని, సమస్యలపై ప్రశ్నించే ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలి. వారికి తోడుగా భాజపా శాసనసభ పక్షం నేను అండగా ఉంటానని తెలియజేస్తున్నాను. పట్టభద్రులను చిన్నచూపు చూసే అహంకార పార్టీలను దెబ్బకొట్టే శక్తి పట్టభద్రులకు ఓటుకు ఉంది.
నాకు తెలిసి ఈ జిల్లాలో అతి ఎక్కువ సార్లు ఉద్యమాల్లో లీడ్ చేసింది నేనే. ఇంతకుముందే ఒక మా నాయకుడు వచ్చి పోతున్నాడు, అన్న మీరు కట్టించిన జెండా, మీరు ఎత్తిన జెండా ఇంకా అక్కడ ఉందన్నా అని అంటున్నాడు, బీఆర్ఎస్ పార్టీ జెండా. అప్పుడు జేఏసీ కార్యక్రమాలు కావచ్చు, ఖమ్మం జిల్లా తెలంగాణ ఉద్యమానికి అనుకూలం కాదని చెప్పే రోజులలో తప్పు ఆనాడు ఖమ్మం మెట్టు కదిలినటువంటి చరిత్ర కానీ, ఆనాడు తుపాకీ తూటా పెరిగితే ఇలా కొత్తగూడెంలో రక్తం చిందిన ఆనవాళ్ళు ఇంకా మర్చిపోలేదు ఖమ్మం ప్రజలు. ఖమ్మం ప్రజలు కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ కోరుతున్నారని చెప్పి ఆనాడు మేము చెప్పినాం. పెద్ద సభ జరిగింది ఇదే ఖమ్మంలో, పెద్ద సభ జరిగింది. కాలేజీలో పనిచేసే ప్రైవేట్ లెక్చరర్, టీచర్, వాళ్ళు చదువుకున్న వాళ్ళు. అందువల్ల నేను అనుకుంటున్నా అలాంటి పైసల ప్రభావం ఉంటుందని చెప్పి నేను నమ్మట్లేదు. కాబట్టి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరో మీకు తెలుసు. ఆయన అంటున్నాడు నేను కొట్లాడతాను. కొట్లాడే శక్తి కూడా వాళ్ళకి ఇవ్వలే. ఇవాళ వాళ్ళ మీద నమ్మకం పోయింది. వాళ్ళు పది సంవత్సరాల కాలంలో నిరుద్యోగ యువకులకు ఏ ఉద్యోగాలు కల్పన చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండ్రో ఆ ఉద్యోగాలు కల్పించలేకపోయింది. ఏ తెలంగాణ ఉద్యమ ట్యాగ్ లైన్ నీళ్లు నిధులు నియామకాలని చెప్పినావో ఆ నియామకాల విషయంలో కేసీఆర్ ఎంత మాట మార్చిండో, ఎట్లా నిరుద్యోగ యువతకి నిరాశ కలిగించిందో నేను చెప్పాల్సిన లేదు.